ప్రజా ప్రతినిధులు మా సింగరేణి కార్మికుల సమస్యలు పట్టించుకోరా అంటూ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మా రాజారెడ్డి ప్రశ్నించారు. గోదావరిఖని సిఐటియు ఆఫీసులో రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి బుధవారం సాయంత్రం కార్మిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడుతూ గోదావరి నది నుండి కార్మిక కుటుంబాల కాలనీలకు కలుషితమైన మంచినీరు సప్లై చేస్తున్నారని, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారుల పర్యవేక్షణ లేదని, గత మూడు సంవత్సరాల నుండి సిఐటియు పోరాటం చేస్తున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని యాజమాన్యంపై మండిపడ్డారు. అటు పొల్యూషన్ బోర్డు అధికారులు గోదావరి నది కలుషితమైన వాటర్తో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి కార్మికులు గోదావరి వాటర్ కనీసం బట్టలు పిండుకోవడానికి కూడా పనికిరావని స్టేట్మెంట్లు ఇచ్చిన సివిల్ డిపార్ట్మెంట్ అధికారులు ఆర్జీవన్ మేనేజ్మెంట్ ఇప్పటికీ తగు చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమన్నారు. మార్చి ఇరవై ఎనిమిదిన Singareni area hospital A C M O Godavari నీటి వల్ల హెపటైటిస్ ఏ వ్యాధి ఆరుగురికి సోకిందని, దీని నివారణ చర్యలు వెంటనే చేపట్టాలని ఆర్జీవన్ అధికారులకు తెలిసినా ఇప్పటివరకు స్పందించకపోవడం దున్నపోతుపై వర్షం పడినట్లుందన్నారు. సిఐటియు పోరాటంతో శ్రీరాంపూర్, రామగుండం ఏరియాలో ఆరో ప్లాంట్లు ఏర్పాటు చేయాలని యాజమాన్యం నిర్ణయించినప్పటికీ ఇప్పటికీ కొన్ని నిర్మించి అవి కూడా మెయింటెనెన్స్ చేయలేక పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయని ఆరోపించారు.
మళ్ళీ గొడవ చేస్తే గోదావరి ప్రాంతానికి, శ్రీరాంపూర్ ప్రాంతానికి పదిహేడు ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ చేసిండ్రు. శ్రీరాంపూర్లో అయితే ఆర్ఓ ప్లాంట్లే పెట్టలేదు. గోదావరిఖనిలో ఏడు శాంక్షన్ అయితే అందులో మూడో నాలుగో పెట్టిండ్రు. ఇప్పుడు అది ఒకటి కూడా పనిచేస్తలేదు. మరి కార్మికుల ఆరోగ్యం ఖరాబ్ అయితే మీకు ఇంత నిర్లక్ష్యం ఎందుకని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా సిఐటి ప్రశ్నిస్తుంది. అవి ఎందుకు రిపేర్ చేస్తలేరు? ఇప్పటికీ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ లెటర్ పెట్టేసి గ్రావిటీ ఫిల్టర్ బెడ్ కట్టాలని లొల్లి చేస్తే అది శాంక్షన్ అయింది. అది ఇంకో నెల రెండు నెలల్లో పూర్తవుతుందేమో అనుకుంటున్నాం. కానీ అది సంవత్సరం కాలం నుంచి వెళ్ళి ఇంకా పూర్తి కన్స్ట్రక్షన్లే ఉంది. అది వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎస్టీపీ గోదావరి కానీ మురుగునీళ్ళంతా పోయి గోదావరిలో కలిసి ఆ నీళ్ళే రొటేషన్ అయ్యి మంచినీళ్ళు రావడం ద్వారా మురుగునీళ్ళు వచ్చి కల్తీ బాగా కలుషితమైన వాటర్ వస్తున్నాయి అంటే ఇవాళ ఎస్టీపీ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది. దాన్ని కూడా ఇంతవరకు ఇంకా ఓపెన్ చేయలేదు. ఆ పని నత్తనడక నడుస్తుంది. వెంటనే పూర్తి చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏరియా ప్రాంతంలో ఉన్న ఇప్పటికీ పో పొల్యూషన్ బోర్డు వాళ్ళు గత రెండు సంవత్సరాల కింద స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. గోదావరి నీళ్లు ఎవ్వరూ తాగద్దు, కనీసం బట్టలు కూడా ఉతకద్దని వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. సింగరేణి యాజమాన్యం లెటర్లు పెట్టింది, దాన్ని పక్కకు పెట్టిండ్రు. ఇప్పుడు స్వయంగా సీఎంఓఏ వాళ్ళే, మన సింగరేణికి సంబంధించిన హాస్పిటల్ వాళ్ళే ఇలా మేనేజ్మెంట్కి ఉత్తరాలు రాసేసి నీళ్ళు తాగడం వల్ల చాలామంది హాస్పిటల్ పాలవుతున్నారు, దీని మీద వెంటనే సీరియస్గా చర్యలు తీసుకోని చెప్పి ఇప్పటికే సర్క్యులర్ రిలీజ్ చేసిండ్రు. ఇంకా ఈ యాజమాన్యానికి మరి నిమ్మకు నీరెత్తనట్టు మీకు మంచి నీళ్ళు వస్తే సరిపోతాయా? కార్మికులకు మంచిలు రావక్కర్లేదా? మీరు ఇచ్చే నీళ్ళు మంచి కానప్పుడు ఏమైనా బోరులు కొట్టుకోవడానికి కాలనీలలో బోరులు ఉన్నాయా? బావులు ఉన్నాయా? పక్కన చెర్లు ఉన్నాయా? పోనీ ఏ రకంగా మరి కార్మికులు ఈ నీళ్లు వాడకుండా వేరే నీళ్లు వాడే మార్గం ఉందో చెప్పండి.
గతంలో సెంట్రల్ కాలనీలో ఫిల్టర్ బెడ్లో కుక్కలు చచ్చిపోయినాయి. కుక్కలు చచ్చిపోయినా కూడా పట్టించుకొని యాజమాన్యం డైరెక్ట్ గోదావరి నుంచి వచ్చే నీళ్ళనే కాలనీ కాలనీలకు సప్లై చేస్తూ ఉన్నారు. ఇక్కడ గోదావరి కాలనీలో కూడా డైరెక్ట్ నీళ్ళనే గోదావరి ఖని వచ్చే గోదావరి నుంచి వచ్చే నీళ్ళు గోదావరి ఖని కార్మిక కుటుంబాలకు సప్లై చేస్తూ ఉన్నారు. ఏం సింగరేణి కార్మికులు ఏం పాపం చేసి నడుతుందని ఏ మిషన్ భగీరథ నీళ్ళకు మేము అర్హులం కాదా? సింగరేణి నిధులతోటి ఆ సింగరేణి ప్రాంతంలో ఉన్న అందరి ప్రజలకు వస్తుంది, చుట్టుపక్కల ప్రజలకి మంచి నీళ్ళు వస్తే సింగరేణి కార్మికులు మాత్రం మేము కలుషిత నీళ్ళు తాగి చచ్చిపోవాలనా? ఏ ప్రజాప్రతినిధులకు పట్టి లేదా? మొత్తం సింగరేణిలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు అంటేనే సింగరేణి కార్మికులు మొత్తం ఇలా అన్ని జాగాల్లో ఎమ్మెల్యేని గెలిపించింది సింగరేణి కార్మికులే. వార్డు మెంబర్ల దగ్గర నుంచి ఎంపీ వరకు ఇలా సింగరేణి కార్మికులు చేయబట్టి అధికారంలో ఉన్నారు. ఏ మాకు మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వడం కోసం మీకు ఏమైనా ఇబ్బందా? ఏ కార్పొరేషన్ మీ ఎండ్ ఉంది కదా, దానికి మా నిధులు లేవా? మరి ఎందుకు నడుతున్నా? దయచేసి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వం, చైర్మన్, మేనేజ్ డైరెక్టర్ మీరు ఏమన్నా మాట్లాడుకోండి. ఈ ఎండాకాలంలో గోదావరిఖని ఆర్జీ వన్ టూ త్రీకి మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చేయండి. మా filter bed Singareni filter bed పూర్తి అయ్యే నాటి వరకు మీరు కార్పొరేషన్తో మాట్లాడి ఫిల్టర్ బెడ్ అని చెప్పి ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా సిఐటి కోరుతా ఉంది.
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మెండె శ్రీనివాస్, మేదరి సారయ్య, ఉల్లి మొగలి, దాసరి సురేష్, సిరిశెట్టి సమత తదితరులు పాల్గొన్నారు.